అక్షరాల గుర్తింపుకై అష్టక్రీడలు అనే ఎనిమిది క్రీడలు తయారు చేసాం అక్షరాలు గుర్తించడానికి. అందులో ఇది ఒక క్రీడ. ఇది చూడండి పిల్లలు, నా తర్వాత పాడండి. ఏం పాట అంటే ఇది? ఏం ఆట అంటే జత కలిపే జత కలిపే జల్దీగాను జత కలిపే జత కలిపే జత కలిపే జల్దీగాను జత కలిపే అని ఆట. అయితే జత కలిపే జత కలిపే జల్దీగాను జత కలిపే, ఏ రెండింటిని జత కలపాలి? ఇక్కడ చూపిస్తాను చూడండి, ఒకసారి అక్కడే ఉండి చూడండి, మీ దగ్గర ఉండండి, అక్కడే ఉన్నాయి. ఇక్కడ చూడండి పిల్లలు, ఇక్కడ కొన్ని అక్షరాలు ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి, పన్నెండు గడులు ఉన్నాయి ఇక్కడ. One two three four five six seven eight nine ten eleven twelve twelve ఉన్నాయి. ట్వెల్వ్ గడుల్లో ట్వెల్వ్ అక్షరాలు ఉన్నాయి. ఇది ఏ అక్షరం ఇదే? పా. ఈ పా అక్షరాన్ని చింతపెక్క మీద రాశాను చూడండి. చూడండి, కనబడుతుంది అందరికీ? చూడమ్మా, కనబడిందా? ఇదేంటిది? పా. ఈ పా రాశాను. తర్వాత ఇది చూడండి, డా. పడవ పాఠం ఉంది కదా, డా. ఇది ఇదే వా వా. అలాగే ఇది చ చ. అలాగే ఇది ల. ఈ లా అక్షరం తీసుకొచ్చి చింతపెక్క మీద రాశాం. ఇది బా. ఈ బాని తీసుకొచ్చి చింతపెక్క మీద రాశాం. అలాగే ఇది మా, అలాగే ఇది క, అలాగే ఇది రా. అలాగే ఇదేంటి చెప్పండి అందరు చూడు, గా. ఇది త, ఇది స. ఈ అక్షరాల్ని చూడండి, ఈ చింతపిక్కల మీద రాసాము. వీటిని జంబలింగ్ చేస్తాం. సరే కూర్చో. ఈ చింతపిక్కల్ని మనము జంబలింగ్ జంబలింగ్ చేసేస్తాం, అవునా? ఈ జంబలింగ్ చేసిన వాటిని మీరేం చేయాలా? అక్షరం తిరగేసి, బాబు చూడండి, అక్షరం తిరగేసి, అలాగే ఇదో గ్రూప్కి తిరగే చూడకూడదు, ఇదో గ్రూప్కి ఏ చూడండి, ఈ గ్రూప్ ఒకటి, ఇది రెండో గ్రూప్. ఈ అక్షరాలు కూడా సేమ్ అలాగే రాసాము. ఈ చింతపిక్కల మీద ఉన్న అక్షరాల్ని ఆ అక్షరాలతో మీరు జత కలపాలి. ఏం చేయాలమ్మా? జత కలిపియాలి. అంటే దేని ఏ అక్షరం దేనికో పెట్టాలి. అలాగే మూడో గ్రూపులు చూడండి, మూడో గ్రూపులు కూడా చూస్తున్నారా? మూడో గ్రూపులు కూడా ఈ చింతపిక్కలు ఈ అక్షరాలన్నీ రాసాం కదా, అవి చదివేసి ఆ అక్షరం దగ్గర లా ఉంటే లా, వా అనేది వా దగ్గర, పా అనేది పా దగ్గర, సా అనేది సా దగ్గర మీరు జతపరచాలి. ఆ కూర్చోండి, ఎవరు గ్రూప్ వాళ్ళు సిట్ డౌన్.
ఏ గ్రూపు, ఇదేమో బి గ్రూపు, ఇదేమో సి గ్రూప్. కూర్చోమ్మా రిషిక. అయితే చూడండి, ఈ చింతపిక్కల్ని జత కలపాలి, జత చేయాలి. చింతపిక్కని ఆ గడిలో ఉన్న అక్షరాన్ని ఏం చేయాలి? జత కలపాలి. ఒకసారి పాడండి, ఒకసారి. జత కలిపే జత కలిపే జల్దీగాను జత కలిపే జత కలిపే జత కలిపే జల్దీగాను జత. చూడండి, ఇది మీది ఏ గ్రూపు, మీది బి, మీది సి. ఎవరు నేను వన్ టూ త్రీ స్టార్ట్ అనేసరికి స్టార్ట్ చేయాలి, జత కలపాలి. ఎవరైతే ముందు జత చేస్తారో వాళ్ళే విన్నర్స్, వాళ్ళ గ్రూపే winners. Are you ready? Are you ready to play? Ready? One two three start. తిరిగేయాల, తిరిగేయాలి, అక్షరం తిరిగేయాల, కనబడాలరా, తిరిగేసి పెట్టాలి, తిరిగేసి పెట్టాలి. ఓ పోటీ పోటీగా సాగుతుంది గేము. అయిపోయిందా? మీరు మరి ఎందుకు పాదట్రా? ఇంకా వాళ్ళు చేస్తున్నారు, ఇంకా అవ్వట్లేదు. ఈ గ్రూప్ కూడా ఇంకా అవ్వలేదు, ఈ గ్రూప్ కూడా ఇంకా అవ్వలేదు. నీది కాదు, వీళ్ళు ముందు చేశారు. చూడమ్మా, కరెక్ట్ పెట్టారో లేదో ఒకసారి చూద్దామా? అరే చూడండి, నీలో ఫస్ట్ ఒకసారి కరెక్ట్గా పేర్చారో లేదో ఒకసారి చూద్దాం రండి పిల్లలు. అరే కరెక్ట్ పెట్టారో లేదో చూద్దాం రండి. అమ్మా యోగ్యత, కరెక్ట్గా వీళ్ళు ఫస్ట్ పేర్చారు కదా, కరెక్ట్ పెట్టారు రాంగ్ పెట్టారు చూద్దాం. ఇదేంటి? పా పా మీద పా పెట్టారా? కరెక్ట్గా జత చేశారా? ఓకే. ఇది డా, డా మీద డా జత చేశారు, ఓకే. ఇది వా మీద వా, ఇది గా మీద గా, సరిపోయిందా? ఇది బా మీద బా సరిపోయిందా? ఇది చ చ చ చ మీద చ, ఇది మా మా మీద మా పెట్టారు, ఓకే. ఇది తిరగేస్తారు మీరు, కా మీద కా పెట్టారు, ఓకే. ఇది సా మీద సా పెట్టారు, ఓకే. ఇది తా మీద తా పెట్టారు, ఓకే. ఇది రా, వెరీ గుడ్. ఇది లా, వెరీ గుడ్. క్లాస్ పడండి, బాగా సెట్ చేశారు. కాబట్టి ఎవరిది విన్నర్స్? కీర్తనల బ్యాచ్. నిలబడండి, నిలబడండి. కంగ్రాచులేషన్ చెప్పండి, కంగ్రాచులేషన్ చెప్పండి. ఇలాగా మరొకసారి అమ్మా ఏ కూర్చోండి, మరొకసారి ఆడుకుందాము. ఆ పిక్కలన్నీ తిరిగేసేయండి, తిరిగేసేయండి, తిరిగేసి జంపింగ్ చేసేయండి.